గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు నస్కల్, కాసింపూర్, నార్లపూర్ గ్రామాల్లో పర్యటించారు. కాంగ్రెస్ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని, గ్రామాలు మరింత అభివృద్ధి చెందేలా చేయాలని ఆయన ఓటర్లను కోరారు. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో ప్రజలకు ప్రయోజనం లేకపోయిందని, రేవంత్ రెడ్డి ప్రభుత్వం రెండేళ్లలోనే రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా నడిపిస్తుందని పేర్కొన్నారు. ఏడుపాయల వనదుర్గ ఆలయం, మెదక్ చర్చికి భారీ నిధులు మంజూరు చేయించడం తమ ప్రభుత్వ విశేషమని గుర్తు చేశారు. ప్రతి గ్రామానికి ఇందిరమ్మ ఇల్లు మంజూరులో ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. నస్కల్ గ్రామ ప్రజలు బస్సు సౌకర్యం కోరడంతో మంత్రి పొన్నం ప్రభాకర్తో మైనంపల్లి వెంటనే మాట్లాడగా గ్రామాల మీదుగా కొత్త బస్సు సేవలు ప్రారంభించేందుకు అధికారులు చర్యలు తీసుకుంటారని హామీ ఇచ్చారు.
అన్న సర్పంచ్ సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నా వీళ్ళు మొత్తం నారాజు.
ఆ.
ఇంతకుముందు బస్సు వస్తుండే మా సర్పంచ్ సాబ్ను మీరు ఈ బస్ ఏపీ ఇమీడియట్ హండ్రెడ్ పర్సెంట్ గెలిపిస్తామంటున్నారు. అయితే నేను డిఎం గారు చేస్తే కొత్త బస్సులు ప్రపోజల్ పెట్టినాం, కొత్త బస్సు వచ్చేది నన్ను ఎప్పుడు ఇస్తాను కొత్త బస్సు?
ఒకరే ఇప్పుడే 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 ఇప్పుడే.
నాకు ఒకటైతే ఇమీడియట్ ఇచ్చేయన్న ప్లీజ్ అన్న.
ఎవరు డిఎం ఉన్నాడా? మాట్లాడి
ఎవరన్నా డిఎం లేరు, డిఎం గారికి ఫోన్ చేసిన, మెదక్ డిఎం.
డిఎం మా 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 ఆఫీస్ చెప్పారు, మా ఈడీ చెప్పాలి ఇప్పుడే.
చెప్పే అన్న ప్లీజ్ అన్న, ఫోన్ లైన్ చెప్పుండ్రా ప్లీజ్ అన్న.
లైన్ లైన్ ఉంది.
The person you are speaking.
Hanumantharao గారు ఉన్నారు మా పెద్దన్న, ఆ రూట్ మ్యాప్ రాస్తే ఆ బస్ వేయాలి ఇమీడియట్ గా. అన్న రూట్ మ్యాప్ చెప్పాను, రూట్ మ్యాప్ చెప్పానా?
Sir sir good evening sir, how are you?
Sir sir నమస్కారం సార్. సార్ బాగున్నాను సార్.
నేను మెదక్ డిఎం గారికి ఇప్పుడే మాట్లాడాను. She propose for new buses. అయితే అక్కడ ఏంటంటే బస్సెస్ ఇంకా రాలేమన్నారు. ఇమీడియట్ అయితే ఒక బస్ ఇవ్వండి సార్. ఇది మెదక్ మెదక్ డిపో.
సార్ ఇది ఏ రూట్?
దొంగల ధర్మానికి ఇరవై తొమ్మిది బోర్లు ఉన్నాయి, పంతొమ్మిది నేనేస్తే నా కొడుకు తొమ్మిది బోర్లు వేసి వీడేం వేసి బోర్లు ఇదేం వేయలే. అంటే మీరు అడగలే, అమ్మ కూడా ఆకలి అవుతున్నాను అన్నాడు. మీరు మాకు బోరు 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 అంటే మూడు బోర్లు అడిగి నాకు ఒక్క బోరు ఇస్తారు. వేసిందా? అట్లా మేము హాస్పిటల్లో ఉన్న మాట కానీ మా చేతనైన సాయం చేస్తున్నాం, బిల్లు తక్కువ చేపిస్తున్నాం. అన్ని కార్యక్రమాలు ఎప్పుడు కూడా కాదనకుండా మా చేతనైన సాయం చేస్తున్నాం. మిమ్మల్ని మేము గెలిపి మా రోహిత్ కోసము బాగా కష్టపడ్డాడు. బాగా కష్టపడ్డాడు అంటే ఇక ఆయన సొంత ఎలక్షన్ లా కొట్టాయిండు. అందుకే అలా ఎన్నో ప్రోగ్రాంలు ఉన్నా అటు పోయింటుండే ఇంకా కొన్ని గ్రామాలు రామాయంపేట పక్కన పెట్టి ఈ తమ్ముడి కోసం వచ్చిన ఈ తమ్ముడు నా ఇంటి మనిషి, ఏ రాత్రి రెండు గంటలకు కూడా దర్వాజా కొట్టి పని చేయించుకునే సత్తా మా రామ.